Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన అంటూ మనకు ఈ మూడు అంశాలే మా ఎజెండా అంటూ 3,04,965 కోట్లతో బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో దీన్ని అయితే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మనకు అసెంబ్లీలో బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. సో దీనికి సంబంధించి మెయిన్ పాయింట్ చూసుకుంటే ప్రధాన శాఖలు మరియు పథకాల యొక్క కేటాయింపులు చూసుకుంటే 6 గ్యారెంటీలకైతే 56,084 కోట్లు కేటాయించడం జరిగింది. సో మనకు మెయిన్ మెయిన్ పథకాలకు ఎంత కేటాయించడం జరిగింది, సో మనకు బడ్జెట్ మొత్తం యొక్క స్వరూపం ఏ విధంగా ఉందనేది కొన్ని మెయిన్ పాయింట్స్ మాత్రమే చూసే ప్రయత్నం చేద్దాం. సో గ్రూప్ 2, గ్రూప్ 3కి మాత్రమే ఎకానమీ సపరేట్ పేపర్ ఉంటుంది కాబట్టి సో మనకు దానికి సంబంధించి డెప్త్గా అయితే చదువుకోవాల్సి ఉంటుంది. సో మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అయితే జస్ట్ మెయిన్ పాయింట్స్ మనకు కొన్ని ఫిగర్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో మనం కరెంట్ అఫైర్లో భాగంగా లేదంటే మన సబ్జెక్ట్లో ఎకానమీకి సంబంధించి కొంత మెయిన్ పాయింట్స్ చదువుతున్నప్పుడు సో అక్కడ కూడా కొంత ఎక్స్ట్రా సిలబస్ కవర్ చేసుకుంటూ ముందుకెళ్ళొచ్చు. మనకు రైతు భరోసాకైతే 18,000 కోట్లు, మహాలక్ష్మి పథకానికి 4,305 కోట్లు, కళ్యాణ లక్ష్మికి 3,683 కోట్లు, గృహజ్యోతికి 2,080 కోట్లు, సన్నబియ్యం బోనస్కు 1,800 కోట్లు, ఆరోగ్యశ్రీ పథకానికి 1,143 కోట్లు, వంట గ్యాస్ సబ్సిడీకి 763 కోట్లు. ఈ విధంగా మనకు ఏ ఏ పథకాలకు ఏ విధంగా కేటాయించారు. సో మనకు బడ్జెట్ యొక్క స్వరూపం చూసుకుంటే మనకు రెవెన్యూ వసూలు 2,29,720.62 కోట్లు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి ఈ పాయింట్స్. మనకు రెవెన్యూ వ్యయం 2,26,982.29 కోట్లు, మూలధన వ్యయం 36,504.45 కోట్లు, రెవెన్యూ మిగులు 2,738.33 కోట్లు, ద్రవ్యలోటు 54,009.74 కోట్లు అంటూ చూసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు బడ్జెట్కు సంబంధించి కొన్ని మెయిన్ పాయింట్స్ అయితే ఖచ్చితంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. రెవెన్యూ రాబడిలో కేంద్ర పన్నుల వాటా, పన్నుల రాబడి, నాన్ ట్యాక్స్ రెవెన్యూ, కేంద్ర గ్రాంట్లు ఉంటాయి. అదేవిధంగా మూలధన రాబడిలో మార్కెట్ రుణాలు, కేంద్ర రుణాలు, ఇతర లోన్లు, డిపాజిట్ లావాదేవీలు, రుణాలు, అడ్వాన్స్లు అంటూ వీటికి సంబంధించిన డేటా చూసుకోవాలి. అదేవిధంగా మొత్తం రాబడులకు సంబంధించి చూసుకుంటే రెవెన్యూ వ్యయం, వడ్డీ చెల్లింపులు, మూలధన వ్యయం, లోన్లు, అడ్వాన్సులు, ప్రజా రుణ చెల్లింపు, కేంద్ర రుణాల చెల్లింపు, ఇతర లోన్లు. సో ఈ విధంగా మొత్తం మనకు బడ్జెట్ సంబంధించి చూసుకుంటే 2024-25కి సంబంధించి 2,65,934.51 కోట్లు. అయితే మనకు 2025-26కు సంబంధించి అంచనా వ్యయం చూసుకుంటే 3,04,865 కోట్లు అంటూ అంచనా వేయడం జరిగింది. సో మనకు నికర లోటు అయితే 2024-25కు సంబంధించి 244.29. సో మనకు 2025-26కు సంబంధించి 498.45 కోట్లు అంటూ చూసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు మొత్తం బడ్జెట్ 3,04,965 అంచనా అయితే వేయడం జరిగింది. సో ద్రవ్యలోటు కూడా 54,009.74 కోట్లు అంటూ అంచనా వేయడం జరిగింది. సో దీనికి సంబంధించి కొన్ని వివరాలు అయితే ఖచ్చితంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. సో మనకు ఏ విభాగానికి ఎంత కేటాయించారు, సో ఖచ్చితంగా ఎస్సీ సంక్షేమానికి 40,232 కోట్లు, అదేవిధంగా వ్యవసాయ శాఖకు 24,439 కోట్లు. సో ఈ విధంగా మనకు అన్ని శాఖలకు ఎంత కేటాయించారనే విషయాన్ని అయితే డీటెయిల్గా చూసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన పీడిఎఫ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దీన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఖచ్చితంగా షార్ట్ నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయండి. సో అప్పుడే మీకు ఎక్కువ గుర్తుండే అవకాశం ఉంటుంది. సో డాటా కాబట్టి సో మనమైతే మర్చిపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే 2 లక్షల ఉద్యోగాలు ఉత్తముచ్చటేనా అంటూ ప్రధానంగా అయితే వార్త చూసుకోవచ్చు. మనకు ఉద్యోగాల కల్పన పేరిట ఊదరగొట్టిన కాంగ్రెస్ పార్టీ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు అటకెక్కిన జాబ్ క్యాలెండరు 30,000 పోస్టులతో సరి, జీతాల కోసం వార్షిక బడ్జెట్లో నిధులు కేటాయించలేదు, సర్కారుకు ఉద్యోగాలు ఇచ్చే ఉద్దేశమే లేదంటూ నిరుద్యోగులు ఆందోళన చెందుతున్నారంటూ ప్రధానంగా అయితే వార్త ఇవ్వడం జరిగింది. సో మనకు కొండెక్కిన కొలువుల హామీ అంటూ సో దీనికి సంబంధించి చూసుకుంటే కాంగ్రెస్ హయాంలో భర్తీ అయిన ఉద్యోగాలు 57,946 ఉద్యోగాలు. అయితే మనకు ఈ మొత్తంలో కేసీఆర్ హయాంలో వచ్చిన నోటిఫికేషన్ చూసుకుంటే 45,000 ఉద్యోగాలు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీ చూసుకుంటే 2 లక్షల ఉద్యోగాలు. అయితే ప్రభుత్వ లెక్కల ప్రకారం భర్తీ అయిన ఉద్యోగాలు చూసుకుంటే 57,000 ఉన్నాయి. సో మనకు ఇంకా భర్తీ చేయాల్సినవి 1.43 లక్షల ఉద్యోగాలు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ తాజా బడ్జెట్లో మాత్రం ఓన్లీ ఒక 30,000 ఉద్యోగాలే హామీ ఇచ్చినట్టు మనకు పేర్కొనడం జరిగింది. అయితే ఇందులో అంగన్వాడీ ఉద్యోగాలు 11,236 ఉద్యోగాలు, అదేవిధంగా విఎల్ఓ మరియు VRO ఉద్యోగాలకు సంబంధించి చూసుకుంటే 15,000 అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తం ఉద్యోగాలు 30,000, ఇందులో అంగన్వాడీ ఉద్యోగాలు, అదేవిధంగా మనకు VRO ఉద్యోగాలకు సంబంధించి 30,000 ఉద్యోగాలు భర్తీ చేయబోతుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మరి ఈ 15,000 VRO ఉద్యోగాలని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తేనే మనకు 1.43 లక్షల ఉద్యోగాల్లో భర్తీలో భాగంగా రావడం జరుగుతుంది. సో డిపార్ట్మెంట్ ఎగ్జామ్ అయి ఉంటే మాత్రం మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కిందకి పరిగణలోకి రాదు కాబట్టి సో మరి ప్రభుత్వం అనుకుంటున్న 30,000 ఉద్యోగాల్లో అయితే డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ పరిగణించబడదు. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎగ్జామ్ అయితేనే మనకు 30,000 ఉద్యోగాలకు సంబంధించి భర్తీ చేయబోతున్నట్టు ప్రకటనలో భాగంగా దీని అయితే పేర్కొనవచ్చు. మరి ముందు ముందు దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ఏదేమైనప్పటికీ మీరైతే ప్రిపరేషన్లో ఉండే ప్రయత్నం చేయండి. ఒకవేళ మనకు VRO పోస్టులు అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్కి సో కొన్ని కేటాయిస్తారా, పూర్తి స్థాయిలో కేటాయిస్తారా అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో ఎన్ని కేటాయించినా కూడా మనకు ఒక్క పోస్టు వచ్చినా కూడా మనం ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది కాబట్టి సో మనం ఖచ్చితంగా ఒక పోస్టు పడ్డా మనదే అనుకుంటూ ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. సో ఖచ్చితంగా ముందు ముందు మనకు చాలా నోటిఫికేషన్ రాబోతున్నాయి కాబట్టి సో మరి ఏదో ఒక ఉద్యోగాన్ని అయితే కొట్టే ఛాన్స్ ఉంటుంది. సో మనకు దీనికి సంబంధించి చూసుకుంటే కూడా రానున్న ఆర్థిక సంవత్సరంలో 30,000 పోస్టులు భర్తీ చేస్తామంటూ బడ్జెట్లో అయితే సర్కారు ప్రకటించింది. ఇవి కూడా విలేజ్ లెవెల్ ఆఫీసరు, అదేవిధంగా VRO, అంగన్వాడీలోని ఉద్యోగాలు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు అంగన్వాడీలో అయితే 14,236 ఉద్యోగాలు, VLO VRO ఉద్యోగాలు అయితే మరో 15,000 వరకు భర్తీ చేయనున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. గతంలో అసెంబ్లీలో విడుదల చేసిన జాబ్ క్యాలెండరు బోగస్ క్యాలెండర్ అంటూ కాంగ్రెస్ నయవంచక కాంగ్రెస్ అని నిరుద్యోగులు విమర్శలు గుప్పిస్తున్నారంటూ కొంత వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు మొత్తానికైతే ఒక 30,000 ఉద్యోగాలకు సంబంధించి క్లారిటీ అయితే ఇవ్వబోయింది. 14,000 అంగన్వాడీ, 15,000 వరకు VLO VROకి సంబంధించి భర్తీ చేయబోతున్నామంటూ మరి పేర్కొన్నది. దీనికి సంబంధించి మరి ముందు ముందు అయితే కొంత క్లియర్గా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఎక్స్టెన్షన్ ఆఫీసర్ GRL విడుదల అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. రాష్ట్ర మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో విస్తరణ అధికారి extension officer supervisor grade 1 ఉద్యోగ నియామకాలకు సంబంధించి అర్హత పరీక్ష ఫలితాలను అయితే బుధవారం టీజీపీఎస్సీ విడుదల చేసింది. సో మొత్తం 181 ఈవో పోస్టుకు సంబంధించి 27 ఆగస్టు 2022న టీజీపీఎస్సీ అయితే నోటిఫికేషన్ జారీ చేసింది. సో దీనికి సంబంధించి 10,459 మంది హాజరవడం జరిగింది. సో వీరికి సంబంధించి GRL అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఫైనల్కి అదేవిధంగా రెస్పాన్స్ షీట్లు కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. సో ఏప్రిల్ 17వ తేదీలోగా వీటిని అయితే అభ్యర్థులు డౌన్లోడ్ చేసుకోవాలంటూ సూచించడం జరిగింది. సో ఆ తర్వాత మాత్రం అందుబాటులో ఉండే అవకాశం ఉండదు. సో కాబట్టి ముందే డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఇది మనకు ఎక్స్టెన్షన్ ఆఫీసర్ సంబంధించి GRL అయితే రావడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నేటి నుంచి విదేశీ విద్యా దరఖాస్తులు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. మనకు విదేశాల్లో విద్యను అభ్యసించేందుకు అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పథకం కింద అర్హులైన ఎస్సీ విద్యార్థులు ఈ నెల 20 నుంచి మే 19 వరకు దరఖాస్తు చేసుకోవాలంటూ ఎస్సీ సంక్షేమ శాఖ అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు ఆన్లైన్లో ఈ పాస్ వెబ్సైట్ ద్వారా అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇదైతే కొంత మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా గేటు 2025 ఫలితాలు విడుదలంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. Graduate aptitude test in engineering GATE 2025 ఫలితాలు అయితే Indian Institute of Technology IIT Roorkee బుధవారం అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఫలితాలు అయితే goaps.iitr.ac.in official website అందుబాటులో ఉన్నాయి. సో చూసుకునే ప్రయత్నం చేయండి. ఈ నెల 28 నుంచి మే 31 వరకు ఉచితంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ గడువు ముగిసిన తర్వాత మాత్రం ప్రతి టెస్ట్ పేపర్కు 500 రూపాయలు చెల్లించవలసి ఉంటుందంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. సో ముందుగానే డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో గేట్లో తెలుగు విద్యార్థుల సత్తా అంటూ మరొక పాయింట్ కూడా చూసుకోవచ్చు. డేటా సైన్స్లో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విద్యార్థి నిఖిల్ చౌదరికి తొలి ర్యాంకు. అదేవిధంగా అగ్రికల్చర్ ఇంజనీరింగ్లో వరంగల్కు చెందిన రేవంత్ కుమార్కు ప్రథమ స్థానం అంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రథమ స్థానాలు సాధించినప్పటికి కూడా వీరైతే కలెక్టర్ కావాలనేది తమ లక్ష్యం అంటూ కొంత పేర్కొనడం జరిగింది. సో గేట్లో మొదటి ర్యాంక్ వచ్చిందంటేనే వీరి యొక్క విద్యా పాఠవాలు ఏ స్థాయిలో ఉన్నాయో అంచనా వేయచ్చు. సో వీరు అనుకున్న ఉద్యోగాలు కూడా సాధించే అవకాశం ఉంటుంది.
అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే యువిక భావి శాస్త్రవేత్తలకు వేదిక అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు అంతరిక్షం, స్పేస్ అప్లికేషన్లపై ఇస్రో అవగాహన, 9వ తరగతి విద్యార్థులకు అవకాశం, మార్చి 23 వరకు దరఖాస్తుల స్వీకరణ అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే విద్యార్థులకు శాస్త్ర సాంకేతిక రంగం వైపు మళ్లించడానికి ఇది ఒక మంచి వేదిక అని చెప్పుకోవచ్చు. సో దీనికైతే ఆన్లైన్ దరఖాస్తుకు మార్చి 23 వరకు గడువు అయితే ఇవ్వడం జరిగింది. సో మరింత సమాచారం కోసం అయితే ఇస్రో అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో 9వ తరగతి చదువుతున్న వారు ఎవరైనా ఖచ్చితంగా అప్లై చేసే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి ట్రైనింగ్, అదేవిధంగా ఛార్జీలు, బస్సుకు సంబంధించి అన్ని ఫ్రీ అకామిడేషన్ అయితే ఏర్పాటు చేయబోతుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే క్యాప్సూల్ నుంచి బయటకు వస్తూ అభివాదం చేస్తున్న సునీత విలియమ్స్ అంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి సునీత వచ్చేసిందంటూ ఇవ్వడం జరిగింది. క్షేమంగా దిగిన వ్యోమనౌక, ఫ్లోరిడా సమీపంలో ల్యాండింగ్, సర్వత్రా అభినందన వెల్లువ, ఘనంగా స్వాగతించిన నాసా అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు పునరావాస కేంద్రానికి తరలింపు, 45 రోజుల తర్వాత పర్యవేక్షణ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఆ తర్వాతే సొంత వారిని కలిసేందుకు అనుమతి. సో మనకు 9 నెలల నుంచి స్పేస్లో ఉంది కాబట్టి సో మనకు భూ వాతావరణానికి కొంత అలవాటు పడిన తర్వాతే మనకు బయటికి పంపించే అవకాశం ఉంది. సో 45 రోజుల పాటు పర్యవేక్షణ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు త్వరలోనే భారత్కు రాబోతుందంటూ ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా అయితే ఖచ్చితంగా సునీతా విలియమ్స్ సంబంధించి కొన్ని పాయింట్ అయితే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా 22 నుంచి కేజీబీవీలో ఆన్లైన్ ప్రవేశాలంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. 2025-26 విద్యా సంవత్సరానికి 6, 11 తరగతిలో ప్రవేశాలకైతే 7 నుంచి 10 అలాగే 12వ తరగతిలో మిగిలిన సీట్ల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు కేజీబీవీ డైరెక్టర్ అయితే పేర్కొనడం జరిగింది. సో అర్హత గల బాలికలైతే మార్చి 22 నుంచి ఏప్రిల్ 11వ తేదీ మధ్య apkgbv.apcfsss.in official వెబ్సైట్లో అప్లై చేసుకోవాలంటే ఇవ్వడం జరిగింది. ఎంపికైన వారికి ఫోన్ ద్వారా సమాచారం అందుతుందంటూ కూడా మనకు చూసుకోవడం జరిగింది. సో కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న వారైతే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మద్రాసుకు సంబంధించి ఎంటెక్ ప్రోగ్రామ్కు నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ 2025 ఏప్రిల్ 25 వరకు ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారైతే ఎంటెక్ సంబంధించి ఐఐటి మద్రాసులో అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే సిఎస్ఎఫ్లో కూడా కానిస్టేబుల్ కొలువులు అంటూ మనకు వార్త చూసుకోవచ్చు. మొత్తం మనకు 11,116 పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 3 వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే సిఎస్ఎఫ్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పాలిసెట్ 2025 నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 15 వరకు ఉంది. అదేవిధంగా తెలంగాణ బీసీ గురుకులాల్లో కూడా 6, 7, 8, 9 తరగతుల ప్రవేశాలకైతే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 31 వరకు ఉంది. అదేవిధంగా సిఎస్ఆర్ ఎన్జిఆర్ఐలో కూడా 19 సైంటిస్ట్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 21 వరకు ఉంది. అదేవిధంగా విశాఖపట్నంలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం ఎనర్జీలో కూడా నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 31 వరకు ఉంది. అదేవిధంగా ఎస్సీసీఆర్ బిలాస్పూర్లో కూడా 835 అప్రెంటిస్లకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 25 వరకు ఉంది.
అదేవిధంగా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెదక్లో కూడా వివిధ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 4 వరకు ఉంది. అదేవిధంగా ఏపీ ఈసెట్ 2025 సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 7వ తేదీ వరకు అంటే మనకు పేర్కొనడం జరిగింది. సో వీటికి సంబంధించిన ఎలిజిబిలిటీ కానీ, ఇంట్రెస్ట్ ఉన్న జాబ్కి సంబంధించి కానీ పూర్తి వివరాల కోసం అయితే ఆయా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా రైట్స్ లిమిటెడ్లో కూడా 36 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరిన్ని వివరాల కోసం అయితే rites.com official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈఎస్ఐసిలో కూడా 43 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు పూర్తి వివరాల కోసం అయితే esic.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎన్ఎండిసి స్టీల్లో కూడా 246 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 7 వరకు ఉంది. వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే ఆయా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.